హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ముకుందరావు. మీరు చూస్తున్నారు money Mukund inspire YouTube channel. క్రితం వీడియోలో మనం డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు అత్యంత విలువైనటువంటి సబ్జెక్ట్గా మనం psychology అండ్ మెథడ్స్ని గుర్తించడం జరిగింది. ఈ వీడియోలో మనం కంప్లీట్గా psychology కి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్, పరిచయం ఏదైతే ఉందో దాని గురించి కంప్లీట్ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది పూర్వం, అంటే పంతొమ్మిదవ శతాబ్దపు మధ్యకాలానికి పూర్వము ఈ psychology అనేది ఫిలాసఫీలో భాగంగా ఉండేది, తత్వశాస్త్రంలో భాగంగా ఉండేది. అంతవరకు దీనిని ఒక డిఫరెంట్ సబ్జెక్ట్గా గుర్తింపు లేదు. ఎప్పుడైతే జర్మనీలోని లీప్జిగ్ నగరంలో విల్హెల్మ్ వూంట్ అనే సైంటిస్ట్ ఒక ల్యాబొరేటరీ, దీనికి ఒక స్వయం ప్రతిపత్తి కోసం ఒక ల్యాబొరేటరీని స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి దీనిని ఎక్స్పెరిమెంట్స్ మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఈ psychology ని ఒక సబ్జెక్ట్గా, ఒక సైన్స్గా మనం గుర్తించడం జరిగింది. సో అందుకే విల్హెల్మ్ వూంట్ని ఫాదర్ ఆఫ్ psychology అని చెప్తారు. ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలను మనం గుర్తించాల్సి ఉంటుంది. పూర్వం psychology దేనిలో భాగంగా ఉండేది అని ఒక రకమైన ప్రశ్న రావచ్చు. తత్వశాస్త్రంలో భాగంగా ఉండేది. ఏ ఎవరు ఫాదర్ ఆఫ్ psychology గా ఎవరిని చెప్తారు? విల్హెల్మ్ వూంట్ని చెప్తారు. విల్హెల్మ్ వూంట్ ఏ దేశస్థుడు? జర్మన్ దేశస్థుడు. విల్హెల్మ్ వూంట్ ఏ నగరంలో ల్యాబొరేటరీని స్థాపించాడు? లీప్జిగ్ అనే నగరంలో ల్యాబొరేటరీని స్థాపించాడు. ఈ విధంగా ప్రశ్నించే అవకాశం ఉంది. తర్వాత psychology అనే పదాన్ని ఇంగ్లీష్లో psychology అంటాం. ఆంగ్ల పదము psychology అనేది సైకీ లోగోస్ అనే రెండు గ్రీక్ పదాల నుంచి ఉద్భవించింది. ఇక్కడ సైకీ అంటే ఆత్మ అని అర్థం, లోగోస్ అంటే అధ్యయనము అని అర్థం. ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రంగా మొట్టమొదటిగా గ్రీక్ తత్వవేత్తలు ప్లాటో అండ్ అరిస్టాటిల్ దీనిని నిర్వచించారు. అక్కడ ప్రారంభించినటువంటి ప్రస్థానము తర్వాత కాలంలో ఏం చేశారంటే, ఆత్మ అనేది ఇన్విజిబుల్, కనిపించదు, అమూర్తమైనది, దీనిని మనం మెజర్ చేయలేం గనక దీనిని త్రోసిపుచ్చడం జరిగింది. మనసుని అధ్యయనం చేసే శాస్త్రంగా కొంతమంది చెప్పడం జరిగింది. ఏ విధంగా ఆత్మ ఏ విధంగా అయితే ఇన్విజిబులో మనసు కూడా అదే విధమైనటువంటి గుణాలను కలిగి ఉంది గనక దీనిని కూడా కొంతమంది త్రోసిపుచ్చడం జరిగింది. తర్వాత కాలంలో చేతనం, కాన్షియస్ అని చెప్పి శాస్త్రవేత్తలు అంతఃపరీక్షణ వంటి పద్ధతుల ద్వారా కాన్షియస్ని మనం లెక్కించవచ్చు, సో చేతనాన్ని అధ్యయనం చేయు శాస్త్రంగా చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడైతే సిగ్మండ్ ఫ్రాయిడ్ కలల విశ్లేషణ, మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడో, అచేతనము చేతనము కన్నా బలమైనది, మనిషిపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది అని చెప్పి గుర్తించి దీనిని కూడా త్రోసిపుచ్చడం జరిగింది.
జేబి వాట్సన్ అనే సైంటిస్ట్ ఎప్పుడైతే ప్రవర్తనావాదాన్ని ప్రతిపాదించాడో దీనిని ప్రాక్టికల్గా మెజర్ చేసే అవకాశం ఉంది గనక ప్రవర్తన శాస్త్రంగా ఫైనల్గా దీనిని ధృవీకరించడం జరిగింది. అందుకే ఇక్కడ వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త ఒక చమత్కారం చెప్తాడు. psychology ఆత్మను మొదటిగా ప్రారంభించబడి మనసును కోల్పోయి, చేతనాన్ని కోల్పోయి, అచేతనాన్ని కోల్పోయి చివరికి ప్రవర్తనాన్ని నిలబెట్టుకుంది అని చెప్పి ఆయన చమత్కరిస్తాడనమాట, వుడ్వర్త్ అనే సైంటిస్ట్. ఈ విధంగా అనేక మార్పులు జరిగి psychology అనేది స్వయంగా శాస్త్రంగా నిలబడింది. అయితే ఈ psychology ని అనేక విభాగాలుగా మళ్ళీ అధ్యయనాలు ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగానే సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రమని, ఎక్స్పెరిమెంటల్ psychology ప్రయోగాత్మక మనోవిజ్ఞానమని, అబ్నార్మల్ psychology అసామాన్య మనోవిజ్ఞానమని, సోషల్ psychology సాంఘిక మనోవిజ్ఞానమని, చైల్డ్ psychology బాలల మనోవిజ్ఞానమని, డెవలప్మెంట్ psychology వికాస మనోవిజ్ఞానమని, మనోమితి శాస్త్రమని, ఇలా వివిధ రకాలుగా విడగొట్టబడింది. విడగొట్టి అధ్యయనాలు ప్రారంభించారు. దీంట్లో ఈ ఎవరైతే జర్మనీలోని లీప్జిగ్ నగరంలో విల్హెల్మ్ ఊంట్ స్వయం ప్రతిపత్తి శాస్త్రముగా దీన్ని ఒక శాస్త్రముగా ఆవిష్కరించారో ఆయనను ఫాదర్ ఆఫ్ psychology గా పేర్కొంటారు. ఇక్కడ సోషల్ psychology కర్ట్ లెవిన్ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా పేర్కొంటారు కర్ట్ లెవిన్ని. Child psychology father of child psychology గా స్టాన్లీ హల్ను పేర్కొంటారు. ఫాదర్ ఆఫ్ డెవలప్మెంట్ psychology వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా జీన్ పియాజేను పేర్కొంటారు. ఫాదర్ ఆఫ్ పర్సనాలిటీ psychology మూర్తిమత్వ విజ్ఞాన శాస్త్ర పితామహ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా గోర్డాన్ ఆల్పోర్ట్ను పేర్కొంటారు. Father of American psychology Jean William జేమ్స్ని పేర్కొంటారు. ఈ విధంగా అనేక విభాగాలుగా అధ్యయనం చేయడం ప్రారంభించారు. అంతేకాకుండా ఈ psychology అనేది అనేక రంగాలకు అవసరము అని చెప్పి దీనిని వివిధ రంగాలకు అప్లై చేస్తూ వచ్చారు. దీనిలో భాగంగానే డిఎస్సి ఆస్పిరెంట్కి ఏదైతే సిలబస్ ఉందో ఎడ్యుకేషన్ సంబంధించి దీనిని అప్లై చేయడం ప్రారంభించారు. అందువలనే దీనిని ఎడ్యుకేషనల్ psychology, విద్యలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలంటే ఖచ్చితంగా మనం psychology పై పూర్తి అవగాహనతో ఉండాలి. అందుచేతను ఎడ్యుకేషనల్ psychology తర్వాతను దీనిని ఆరోగ్యానికి అనుప్రయుక్తం చేయడం జరిగింది, హెల్త్ psychology అని. పరిశ్రమలకు దీనిని అన్వయించడం జరిగింది, ఇండస్ట్రియల్ psychology అని. తర్వాతను చికిత్సా విధానంలో కూడా psychology ని వినియోగిస్తూ ఉన్నారు. సో క్లినికల్ psychology అని యోగాలో కూడా ఉపయోగించడం జరుగుతుంది, యోగా psychology అని. ఇలా ఒక ఒక శాస్త్రంగా గుర్తించబడిన తర్వాతను అనేకంగా పరిశో విభాగాలుగా ఏర్పడి మరియు అనుప్రయుక్తం చేసి ప్రతి దాంట్లో కూడా అభివృద్ధిని సాధిస్తూ ముందుకు వెళ్తున్నాం అన్నమాట. అయితే ఇక్కడ మనకి ఈ psychology ని ఎప్పుడైతే ప్రవర్తన శాస్త్రంగా గుర్తించామో ఈ ప్రవర్తన అనే విషయాన్ని మనం కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. ప్రవర్తన అంటే ఎప్పుడైతే మనము బాహ్య ఉద్దీపనలు, జీవి ఎవరైనా ఒక మనిషి అవ్వచ్చు, ఒక జీవి అవ్వచ్చు, తన బాహ్య ఉద్దీపనలకు తను ప్రతిస్పందిస్తుంది. ఈ ప్రతిస్పందనల మొత్తాన్నే ప్రవర్తన అంటారు. ఎప్పుడైతే ఈ ప్రవర్తన అనేది శాశ్వతమవుతుందో, పర్మనెంట్గా నిలబెట్టుకుంటుందో ఆ జీవి లేదా ఆ వ్యక్తి, అప్పుడు దీనిని అభ్యసనము అంటారు. ఈ విధంగా అభ్యసనంకు చాలా ప్రయారిటీ అయితే ఉందన్నమాట విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో. ఇక్కడ కంప్లీట్గా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంప్లీట్గా ఎడ్యుకేషనల్ psychology మీదనే ఈ మెథడాలజీ కానీ ఈ తాలూకా కంప్లీట్గా సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఇప్పుడు ఏదైతే బేసిక్ నాలెడ్జ్ చెప్పానో ఇదంతా కూడా మీరు అవగాహన చేసుకొని ఈ ఎవరైతే ఎస్జిటి అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ psychology పితామహుల గురించి, ఈ ఆరుగురు పితామహుల గురించి కూడా మీరు నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ప్రశ్నించే అవకాశం అయితే డిఎస్సిలో ఉంది, టెట్లో కానీ. సో దీన్ని మరొకసారి మీకు రివైజ్ చేస్తున్నాను. Father of psychology Wilhelm Wundt, father of child psychology Stanley Hall, father of social psychology Kurt Lewin, father of development psychology Jean Piaget, father of personality psychology Gordon Allport, father of American psychology William James, father of Jan zoology జంతు శాస్త్రము థార్న్ డైక్. వీళ్ళ పేర్లు మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఇప్పుడు ఎడ్యుకేషనల్ psychology కి వచ్చినట్లయితే ఇది ప్రధానంగా అభ్యసనం అనేది మూడు రంగాలపై ఆధారపడి ఉంటుంది. ఒకటి జ్ఞానాత్మక రంగము, రెండు మానసిక చలనాత్మక రంగము, మూడు భావావేశ రంగము. జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము. ఈ జ్ఞానాత్మక రంగము అనేది మానసిక ప్రక్రియలపై ఆధారపడి ఉంటుంది. దీని గురించి మెథడాలజీలో కంప్లీట్గా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. భావావేశ రంగం అనేది కంప్లీట్గా ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్పై ఆధారపడి ఉంటుంది. థర్డ్ వన్ మానసిక చలనాత్మక రంగం అనేది స్కిల్స్, మోటార్ సైకో స్కిల్స్ అంటారు అనమాట వీటిని, మోటార్ సైకో యాక్టివిటీస్. వీటి గురించి అంటే బొమ్మలు గీయడం, చిత్రలేఖనం, సంగీతం, ఇలాంటి మోటార్ సైకో స్కిల్స్ అనేవి మానసిక చలనాత్మక రంగంలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. వీటిని మెథడాలజీలో ఈ వీటికి సంబంధించినటువంటి లక్ష్యాలు కానీ, వీటికి సంబంధించిన స్పష్టీకరణలు కానీ, వీటికి సంబంధించిన బోధనా పద్ధతులను కానీ మనం మెథడాలజీలో డిస్కస్ చేస్తాం అన్నమాట.
ఈ విధంగా మనకి ఈ అభ్యసనం అనేది ఎన్ని రంగాలపై ఎన్ని రంగాల్లో విద్యార్థిని మనం అభివృద్ధి చెందిస్తే కంప్లీట్గా అభ్యసనం అనేది కొనసాగుతుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ అభ్యసనంపై ప్రభా ప్రభావితం చేసే ఇతర అంశాలను కూడా మనకి ఈ డిఎస్సిలో, ఈ టెట్లో రూపొందించ రూపు పేర్కొనబడడం జరిగింది. వాటి గురించి కూడా మనం ఫర్దర్ క్లాసెస్లో నేర్చుకుంటాం. అవేంటంటే వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ మరియు మూర్తిమత్వము, తర్వాతను మూల్యాంకనము, వాటికి సంబంధించినటువంటి పరీక్షలు, వీటన్నింటి గురించి కూడా మనకి సిలబస్లో పేర్కొనడం జరిగింది. వీటి గురించి ఫర్దర్ వీడియోస్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మనం డిస్కస్ చేద్దాం. Thank you so much. Love you all.